ఓం శ్రీ గురుభ్యో నమః. ఒకే అమ్మవారు, రెండు దేవాలయాలు, అది కూడా పక్కపక్కనే. మీరెక్కడైనా చూసారా? రెండు ఊళ్ల పొలిమేరలలో రెండు దేవాలయాలు. అంతేకాదు, ఆ దారిలో వెళ్లే ప్రతి వాహనం సైకిల్ నుంచి లారీ వరకు తప్పకుండా ఆగాల్సిందే. ఇప్పుడు ఆ దేవాలయాల గురించి మనం తెలుసుకుందాం. ఈ చుట్టుపక్కల గ్రామాల వారికే కాకుండా రాష్ట్రం నలుమూలలా కూడా ఈ అమ్మవారి మహిమల గురించి తెలియని వారు ఎవ్వరూ ఉండరు అంటే ఆశ్చర్యపోవాల్సిన అవసరం లేదు. కాజులూరు మండలంలో వెలసిన గొల్లపాలెం ధనమ్మ తల్లి అంటే తెలియని వారంటే ఎవ్వరూ ఉండరు. కోరిన కోర్కెలు తీర్చే తల్లిగా, కల్పవల్లిగా, భక్తుల పాలిట కొంగు బంగారమై భక్తులకు దర్శనమిస్తుంది. నిత్యం వందలాది మంది ఈ క్షేత్రానికి వచ్చి ఈ అమ్మవారిని దర్శించుకుని ఈ తల్లి అనుగ్రహం పొందుతున్నారు. ఈ dhanammathalli చరిత్ర చూసినట్లయితే అడ్డం వెంకటేశ్వర్లు ధర్మరావుల వంశస్థులకు ఈ అమ్మవారు సముద్ర గర్భం నుంచి దొరికిందని ఈ అమ్మవారిని ఈ గొల్లపాలెం గ్రామంలోనే ప్రతిష్ఠించడం జరిగింది. గ్రామ దేవతల తమ్ముడు అయిన పోతురాజు స్వామి ప్రతి అమ్మవారి క్షేత్రంలో ఉన్నట్లుగానే ఈ క్షేత్రంలో కూడా dhanammathalli ఆలయం ఎదురుగా దర్శనం ఇవ్వడం జరుగుతుంది. పంటలను పచ్చగా ఉండేలా చేస్తూ గ్రామాన్ని భూత ప్రేతాల నుంచి రక్షిస్తూ గ్రామ పొలిమేరలలో సదా కాపు కాస్తూ ఉండే దేవతగా గొల్లపాలెం ధనమ్మ తల్లి దర్శనమిస్తుంది.
కొంగోడు, గొల్లపాలెం ఈ రెండు పక్కపక్కనే ఉండే గ్రామాలు. ఈ ఊరి పొలిమేరలో ఒక దేవాలయం, ఆ ఊరి పొలిమేరలో ఒక దేవాలయం, అలా రెండు దేవాలయాలు పక్కపక్కనే ఉంటాయి. dhanammathalli ఆలయం రోడ్డు పక్కనే ఉండడం వల్ల నిత్యం ఈ గ్రామం మీదుగా వెళ్తున్న ప్రతి చిన్న వాహనం కూడా ఇక్కడ ఆగి ఈ అమ్మవారిని దర్శించుకొని వెళుతూ ఉంటారు. ఇలా చేయడం వల్ల వారికి అంతా మంచే జరుగుతుందని వారి నమ్మకం. మనసులో కోరిన కోరికలు వెంటనే నెరవేరుతాయని భక్తుల విశ్వాసం. ఎవరి ఇంట్లో ఏ శుభకార్యం జరిగినా కూడా ఈ అమ్మవారి పూజతోనే మొదలవుతుంది. మీరు కూడా తప్పక దర్శించండి. మరిన్ని పుణ్యక్షేత్రాల దర్శనం కోసం ఛానల్ను subscribe చేయండి, షేర్ చేయండి. సర్వోజన సుఖినో భవంతు.